Hello hi friends, welcome back to my YouTube channel. మీతోని నాకు అర్థమయ్యింది, నాకు మీరు ఏ న్యాయం చేయలేరు అంటూ అదితి అర్జున్ ప్రసాద్ని అడుగుతుంది. అర్జున్ ప్రసాద్ వెంటనే నీకు న్యాయం జరిగేలా చేస్తాను, దానికోసం ఏమైనా చేస్తాను, ఎంత దూరమైనా వెళ్తాను, అలా అని నీకు మాట ఇస్తున్నానమ్మా, ప్రాణం పోయినా నీకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాను అని అర్జున్ ప్రసాద్ అదితికి మాట ఇస్తాడు. మాట ఇచ్చి అక్కడి నుంచి వెనక్కి తిరిగి వస్తుంటే అక్కడే ఉన్న అహల్య గమనించి వెంటనే పక్కకు తప్పుకుంటుంది. గౌతమ్ కూడా తండ్రిని చూసి పక్కకు తప్పుకుంటాడు. గౌతమ్ తన క్యాబిన్లోని రూమ్కి వెళ్ళి కింద కూర్చుని ఏడుస్తూ ఉంటాడు. గౌతమ్ క్యాబిన్కి వెళ్ళిన అహల్య ఏడుస్తున్న గౌతమ్కి భుజంపై చెయ్యి వేసి పక్కనే కూర్చుంటుంది. వెంటనే గౌతమ్ అహల్య ఒడిలోకి పడుకొని ఏడుస్తూ ఉంటాడు. చిన్నపిల్లాడిలా ఏడుస్తున్న గౌతమ్ను ఓదారుస్తుంది అహల్య.